శ్రీ గురుభ్యో నమః. పంచాయత పూర్వక హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక పరమేశ్వరే పరమేశ్వరుతోటి కూడి వెలిసిన క్షేత్రం అన్నవరం. ఈ అన్నవరంలో ఈ వైశాఖ మాసంలో దశమి పర్యంతం నుంచి ఆద్యం వరకు కూడా చాలా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 7 రోజులు. 7 రోజులు కూడా స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో వెలుగుతూ ఉంటారు. సత్యదేవుడు అంటే ఈ క్షేత్రంలో చాలా విశేషమైంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే రోజుని ముందు రోజు దశమి రోజుని స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయడము, తర్వాత సంకల్పం చేయడము, తర్వాత స్వామివారిని చాలా విశేషంగా చూడడం జరుగుతుంది. ఈ రోజు దశమి పర్యంతం కాబట్టి దశమి రోజున స్వామివారు అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసి స్వామివారి పట్నాలు అంటే స్వామివారి దగ్గర అది పసుపు కొమ్ములు దంచి ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి స్వామివారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఉండాలని ముత్తైదులను తీసుకొచ్చి ఆ చేసే కార్యక్రమం చాలా విశేషంగా జరుగుతుంది. ఈరోజు ఏంటంటే స్వామివారు ఎదుర్కోలోత్సవం, ఎవరైనా వివాహం చేసుకున్నా ఎదుర్కోలోత్సవం అనేది జరుగుతుంది. ఎదుర్కోలోత్సవం అంటే లోక కళ్యాణార్థం, లోకం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని పరమేశ్వరులు పరమేశ్వరులు వివాహం చేసుకోవడం అంటే దేవతామూర్తులు అంటే మానవులు చేసుకునే వివాహం వేరు, దేవతామూర్తులు చేసుకునే వివాహం వేరు. ఈ వివాహ కాలంలో ఎదుర్కోలు అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపున అంటే గుణగణాలు, అబ్బాయి ఎలాంటి వాడు అమ్మాయి ఎలాంటి వాడు అన్ని వర్ణాతీతమైనది. 4 వేద పండితులు తర్వాత దాన్ని విచారణ చేసుకుని దాన్ని ఏంటంటే దాన్ని పూజ సాధన చేసుకుని ఎవరు మంచివాళ్ళు ఎవరు గుణగుణాలు ఎలా ఉన్నాయో పరిగణించి చేసేదాన్ని ఎదుర్కోలోత్సవం అంటారు. ఎదుర్కోలోత్సవంలో ఏంటంటే లక్ష్మీనారాయణకి జరుగుతుంది. లక్ష్మీనారాయణ జరుగుతుంది కాబట్టి లక్ష్మీనారాయణ అంటే స్వామివారు వంశపారంపర్య ధర్మకర్తలు, తర్వాత ఈవో గారు కూడా ఇద్దరు కూడా కూర్చుని ఎదుర్కోలోత్సవంలో పాల్గొంటారు. అంటే వీళ్ళ తరపున నలుగురు ఐదుగురు వేద పండితులు, అవతల పక్కన ఐదుగురు ఆరుగురు వేద పండితులు కూర్చుని ఆ అమ్మాయి వర్ణాతీతమైంది, లక్ష్మీదేవి కదా వర్ణాతీతమైంది. అమ్మవారి గురించి చాలా విశేషంగా చెప్పుకొని మా అమ్మాయి ఎలాంటిది అబ్బాయి ఎలాంటి వాడు అని తెలుసుకుని చేసి కళ్యాణానికి ముందు సాగుతుంది. ఈరోజు జరిగిన చాలా విశేషం ఏంటంటే భక్తజన సందోహంతో చాలా విశేషంగా జరిగింది. రత్నగిరి కొండ మీద చాలా విశేషమైన పర్వదినం కాబట్టి ఈ రోజు జరిగిన కార్యక్రమం చాలా కన్నుల విందుగా జరిగింది. ఎందుకంటే ఈరోజు స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసి ఊరేగింపుగా గ్రామ సేవకు వెళుతుంటారు. గ్రామంలో కూడా స్వామివారిని ఊరేగించి స్వామివారి వాహనం మీద ఊరేగి తీసుకొస్తారు. ఎందుకంటే ఈ క్షేత్రపాలకుడు రాముల వారు కాబట్టి క్షేత్రాన్ని రక్షిస్తారు కాబట్టి ఈ రోజు సేవ రాముల వారు వెళతారు గ్రామంలో. అంటే గ్రామ అందరినీ పిలవడానికి, గ్రామ పెద్దలను పిలవడానికి, లోకాన్ని పిలవడానికి, లోకాతీతంగా ఉండడానికి సర్వేజన రావాలి ఈ కళ్యాణానికి పాల్గొవాలని సీతారాముల వారు స్వయంగా వెళ్తూ పిలుస్తుంటారు. ఈ పిలిచే కార్యక్రమమే స్వామివారు స్వయంభూగా తెలిసిన క్షేత్రం కాబట్టి హరిహరులకు తేడా ఉండదు. రేపు పొద్దున కార్యక్రమాలు చాలా ఉన్నాయి. రేపు రాత్రి స్వామివారి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది 9:30కి. చాలా కన్నుల విందుగా జరుగుతుంది.
హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక స్వరూపులు. ఈరోజు స్వామివారి సన్నిధికి వచ్చి చూసిన వాళ్ళు కూడా చాలా పుణ్యాతులు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే సత్యనారాయణ విష్ణు స్వరూపుడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుగా చూడడం చాలా విశేషమైన కార్యక్రమం. సత్యనారాయణం దేవం అందేహం కామదం ప్రభు లీలయా వితతం విస్మం ఏన తస్మై నమో నమః. భక్తజనులందరూ కూడా తరలి రండి. రేపు కళ్యాణంలో స్వామిని తిలకించండి. స్వామి అక్షంతలు శిరస్సు మీద ధరించండి. స్వామి కృపకు పాత్రలు. నమో సత్యదేవ, నమో సత్యదేవ, నమో సత్యదేవ. అంటే.
ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
చెప్పు చెప్పు. మీరు అప్పుడే పటపట మొదలు పెట్టేస్తారు.
ఏమిటి మీరు?
అంటే మీ వెనకాల ఇందాక ఒక ఆయన నేను అడిగితే ఇట్లా ఏం చెప్పాడంటే.
లేకపోతే అనంతాన్ని పిలవాలా? శ్రీమతి అసలు ఇంత పెద్ద పేరు ఎందుకు పెట్టారు? అసలు మీ అమ్మాయి.